నా మల్లిని చదివించడానికి నాకొచ్చే జీతం సరిపోదు. కాబట్టి ఈ కరుణాకర్ దగ్గర నుంచి వడ్డీకి నేను డబ్బు తీసుకున్నాను.
సూర్య, వాడు వస్తువులను చెప్పలేదురా, ఆ అమ్మాయిని చెప్తున్నాడురా. రెండు నెలలు బొంబాయికి వెళ్ళి బాగా డబ్బులు సంపాదించి వాడి డబ్బులు వాడి మొహం మీద తిరిగొచ్చి విసిరి కొట్రా.
ఇంతకాలం హాస్టల్లో ఉండి మళ్ళీ ఇప్పుడే నాతో కలిసి ఉంటుంది. తను వచ్చిన తర్వాతే నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు మేము మళ్ళీ విడిపోవాలంటావా?
సూర్య, నీ కష్టాలంతా తనకు తెలుసురా. నువ్వు బొంబాయికి వెళ్ళపోయే విషయం నువ్వు మళ్ళీతో చెప్పు, తను అర్థం చేసుకుంటుంది. తను హాస్టల్లో పెరిగింది కదా, చదువుకున్న పిల్ల కూడా, ధైర్యంగా ఉంటుంది. నువ్వు భయపడొద్దు, ధైర్యంగా వెళ్ళిరా, సరేనా?